Hi hello friends, welcome to Lakshmifoodies channel. Thumbnail చూసారు కదా, ఇవాళ రెసిపీ హైదరాబాదీ స్పెషల్ కద్దుకా కీర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేనండి సొరకాయ పాయసం. ఇక్కడ నేను అరసగం సొరకాయ తీసుకొని పైన పొట్టు లోపల గింజలు తీసేసి తురిమేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యి గిన్నెలోకి తురిమేసి పక్కన పెట్టుకున్న సొరకాయని అందులో వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న అరకప్పు సగ్గు బియ్యాన్ని వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక అర లీటర్ పాలని కాసి ముందుగా చల్లార్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పాలు ఇందులో వేసేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత మూత తీసేసి మధ్య మధ్యలో కలుపుకుంటా పాయసం చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు షుగరు, 1 స్పూన్ యాలక్కాయల పొడి, పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకొని మొత్తం కలుపుకొని ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం కలుపుకొని పాయసం చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. షుగరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత ఫుడ్ కలర్ కూడా మీ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకున్నాక పాయసం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసి గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.